Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు బియ్యం వడియాలు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక గ్లాసు బియ్యం తీసుకుని ఒక బౌల్లో వేసి శుభ్రంగా కడిగి ఒక గ్లాసు నీళ్లు పోసి నానబెట్టండి. కనీసం ఎనిమిది గంటలు నాననివ్వండి. మర్నాడు ఉదయం ఒక గ్లాసు సగ్గుబియ్యం వేరే బౌల్లో వేసి కడిగి ఒక గ్లాసు నీళ్లు పోసి రెండు గంటలు నాననివ్వండి. ఒక గిన్నె తీసుకుని దానిలో ఐదు గ్లాసులు నీళ్లు పోయండి. మనం ఏ గ్లాసు కొలతతో బియ్యం తీసుకున్నామో అదే గ్లాసుతో వాటర్ తీసుకోండి. మొత్తం ఎనిమిది గ్లాసులు నీళ్లు పడతాయండి. సగ్గుబియ్యం నానబెట్టడానికి ఒక గ్లాసు, మిక్సీ చేయడానికి రెండు గ్లాసులు పట్టినాయి. మిగతా ఐదు గ్లాసులు గిన్నెలో తీసుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని నీళ్లు వేడయ్యాక నానబెట్టిన సగ్గుబియ్యాన్ని నీళ్ళల్లో వేయండి. ఇలా బాగా కలపండి. ఇలా బాయిల్ అవుతుండగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ముందుగా నానబెట్టిన బియ్యం వేసి ఒక గ్లాసు నీళ్లు పోసి మిక్సీ చేసుకోండి. ఇలా రెండుసార్లు మిక్సీ చేసి ఆ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. గిన్నెలోని సగ్గుబియ్యం ఉడికే వరకు అడుగంటకుండా తిప్పుతూ ఉండండి. దానిలో ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూను పండుమిర్చి పేస్ట్ వేసి కలపండి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మిక్సీ చేసిన మిశ్రమాన్ని గిన్నెలో వేస్తూ కలపండి. ఉండలు లేకుండా బాగా కలపండి. పూర్తిగా బియ్యంతో కాకుండా ఒక గ్లాసు బియ్యం ఒక గ్లాసు సగ్గుబియ్యంతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పది నిమిషాలు బాయిల్ అయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు దించేయండి. ఇది పూర్తిగా ఆరిన తర్వాత ఒక చిన్న గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుని కవర్పై వడియాలు పెట్టండి. ఇవి రెండు రోజుల్లో ఎండిపోతాయండి. పూర్తిగా ఎండిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోండి. సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి.
దీనిలో పచ్చిమిర్చి పేస్ట్ కానీ, డ్రై చిల్లీ ఫ్లేక్స్ కానీ, పండుమిర్చి పేస్ట్ కానీ వాడచ్చండి. నేను పండుమిర్చి పేస్ట్ వాడాను కాబట్టి ఈ కలర్లో వచ్చాయండి. ఇలా రెండు రోజులు ఎండిన తర్వాత నూనెలో ఫ్రై చేసుకోండి. ఇలా వేయించిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. మా వడియాలు నూనె పీల్చకుండా బాగా వచ్చాయండి. ఇవి రసం, సాంబారు అన్నిట్లోకి టేస్టీగా ఉంటాయి. అందరూ ఇష్టపడతారు. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.